ఎంతసేపు టీటీడీకి ఎంత ఆదాయం వస్తుంది, ఆ గుడికి ఎంత ఆదాయం వస్తుంది, ఈ గుడికి ఎంత ఆదాయం వస్తుంది అని అడుగుతున్నావే కానీ ఒక చర్చికి రోజుకి ఎంత ఆదాయం వస్తుంది అని ఏ రోజైనా నువ్వు ప్రశ్నించావా? ఆ చర్చిదే ఉందిలే, కూడికలు సమావేశాలు చిన్న చిన్నగా చేసుకుంటున్నారని అనుకుంటున్నారేమో. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినండి. నిన్నటి వరకు సైకిల్ తొక్కుంటూ సువార్త చెప్పుకునే సతీష్ కుమార్ గారు ఈరోజు కల్వరి టెంపుల్ అనే ఒక పెద్ద సంఘాన్ని స్థాపించి దానికి 11 శాటిలైట్ చర్చిలు నిర్మించాడు. శాటిలైట్ చర్చిలు అంటే ఏం లేదు, ఇక్కడ ఈయన మాట్లాడుతూ ఉంటాడు, ఈ ప్రొజెక్టర్ని అక్కడ డిస్ప్లేలో అందరికీ చూపిస్తారు. ఈయన డైరెక్ట్గా అక్కడికి వెళ్ళకపోయినా అక్కడ సంఘం నడుస్తూ ఉంటుంది, ప్రజలు వస్తూ ఉంటారు, ఆదాయం వస్తూనే ఉంటుంది. మనందరికీ తెలుసు హైదరాబాద్లో కల్వరి టెంపుల్ ఉంది. ఆ కల్వరి టెంపుల్కి తక్కువలో తక్కువ వేసుకున్న ప్రతి ఆదివారం 2 లక్షల మంది వస్తారు. అలాగే మిగతా 11 శాటిలైట్ చర్చిలు ఉన్నాయి కదా, ఆ 11 శాటిలైట్ చర్చిలకి కలిపి ఇంకొక 2 లక్షల మంది తక్కువలో తక్కువ వస్తారు. వీళ్ళందరూ కానుకలు 500, 1000, దశంభాగాలు ఇష్టం వచ్చినట్టు ఇస్తూ ఉంటారు. కాకపోతే మనం వేసుకున్నాం తక్కువలో తక్కువ మనిషికి ఒక 10 రూపాయలు వేసుకోండి. ఈ 10 రూపాయలు కానుక చొప్పున ఒక్క వారం అంటే ఒక్క ఆదివారం నాడు మాత్రమే ఎంతో తెలుసా వచ్చేది? 40 లక్షల నుంచి కోటి రూపాయలు. నిన్నటి వరకు సైకిల్ దొక్కిన సతీష్ కుమారు ఈరోజు 12 సంఘాలు స్థాపించి ఆయన ఉద్యమంగా తీసుకుంటున్నాడట, మరో 40 సంఘాలు స్థాపించాలి, అతి త్వరలోనే 40 సంఘాలు కడతాము అని. మరి అప్పుడు ఎక్కడికి పోయిందమ్మా నీ నోరు? ఈ డబ్బులన్నీ కూడా ప్రజలకు ఖర్చు పెట్టండి, పేదవాళ్ళకు ఖర్చు పెట్టండి అని ఒక్కసారైనా నువ్వు ప్రశ్నించావా?